ಹಾಯ್ ನಮಸ್ತೆ ಬಯಲುದಾರಿ ಫಿಲ್ಮ್ದಿಂದ ಒಂದು ಸುಂದರವಾದಂತ ಗೀತೆ ನಿಮಗೆ ಇಷ್ಟವಾದಲ್ಲಿ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಹಾಗೆ ನನ್ನ ಅನ್ನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಕನಸಲು ಕನಸಲೂನೇ ಮನಸಲೂನೀನೇ ನನ್ನೇ ನಿನ್ನಾನೇ ನನ್ನೇ ನಿನ್ನಾನೇ ఒలద నిన్న బిడిను చిన్న నిన్ను ఎందెందిగో ఇన్ను ఎందెందో కనసలు నీ మనసలు నీ నే నన్న మౌనవు చిన్న మాతలు நகுவனி நின்ன நோடலு சன்ன காடலுன்னகித்த யாரில் சின்ன சேகக்கே சோத்தை மோகக்கே சோத்தை கண்டத்தை நான் சோத்து ஹோதே மாத்து சோத்தை பிரீத்தே சோத்தை సోల యెలవన్న కండే సోలల్లు యెలవన్న కండే కనసలు నీ మనసలూ నీ నన్న నే నిన్నే ఒలద నిన్న బిడిను చిన్న ఇన్ను ఎందెందో ఇన్ను నిందెందివు దేవరె పొందు బేడికొయందు కన్ముందే నింతగనహో బేడెను ఏను నీ నిరువాగ వసాసెన ఏకేయందు సూర్యన ఆనే చంద్రన ఆనే ఎదయాలి నిహగు నే ఈత ఈ కవేరియన ఈత ఈ కవేరియన కనసలు నీనే మనసలు నీనే నన్నానే నిన్నానే నే നിന്ന ബിഡി നോ ചിന്ന ഇന്ന് എന്തെന്തി ഇന്ന് എന്തെന്തി കണസലൂണീനെ ബനസലൂണീനെ നന്നാനേ നിന്നാനേ നന്നാനേ നിന്നാനേ ഒലിത നിന്ന చిన్నా ఇన్ను ఎందెందో ఇన్ను ఎందెందో కరసూని మరసలూని నే నిన్నే నే ఆహా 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 Thank you.